ఒక ఊరిలో సుజాత, మోహన్ అనే ఇద్దరు తల్లి కొడుకులు ఉండేవాళ్ళు. మోహన్ చిన్నప్పటి నుంచి అవిటివాడు. అతనికి రెండు కాళ్ళు పనిచేయవు. ఇంత వయసు వచ్చినా కూడా సుజాత మోహన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. కానీ సుజాతకు ఒకటే బాధ, ఆమె తర్వాత మోహన్ని ఎవరు చూసుకుంటారా అని అంటూ ఆమె బాధపడుతూ ఉండేది. భగవంతుడా, ఏ తల్లి కూడా తన బిడ్డ గురించి ఇలా కోరుకోదు. కానీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నా బిడ్డ నా తర్వాత జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే నా బిడ్డని నాకంటే ముందుగా నీ దగ్గరకు తీసుకెళ్ళిపో అంటూ కన్నీరు మున్నీరైంది. ఆమె కన్నీటిని గమనించిన మోహన్, ఎందుకమ్మా కన్నీరు పెట్టుకుంటావు, నా గురించే కదా? లేదు బాబు, నేను మీ నాన్న గురించి తలుచుకుని ఏడుస్తున్నా. మీ నాన్న గనక ఉంటే ఎంత బాగుండేదో. ఎప్పుడో మనల్ని వదిలి వెళ్ళిన నాన్న గురించి ఏ రోజు బాధపడని నువ్వు ఈరోజు బాధపడుతుంటే ఎలా అమ్మా నమ్మేది? నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నిజం చెప్తున్నాయమ్మా. నాన్న లేకపోయినా నువ్వు ఎంతో కష్టపడి నన్ను ప్రేమించావు, పెంచావు. నీ మనోధైర్యం ఏంటో నాకు తెలియదా అమ్మా? అయ్యో బాబు అంటూ కౌగిలించుకుంది. ఆ రోజు రాత్రి ఆమె ఒక పని మనిషిని పనిలో పెట్టుకుని ఆమెతో, చూడమ్మా, నేను నిన్ను పనిలో పెట్టుకోవడానికి కారణం నా కొడుకుని జాగ్రత్తగా చూసుకుంటావని. నా బిడ్డని నీ బిడ్డ అనుకుని చూడు. నేను చనిపోయిన తర్వాత కూడా అలాగే చూడు. కావాలంటే నీకు నా ఆస్తి మొత్తం నీ పేరు మీద, నా కొడుకు పేరు మీద ఉంచుతాను. అలా ఏమీ అవసరం లేదమ్మా, నాకు కూడా ఎవరూ లేరు. నీ బిడ్డే నేను నా బిడ్డలాగా చూసుకుంటాను అని తన పని తను చేసుకుంటూ ఉంది. అలా వాళ్ళ ముగ్గురు ఆ ఇంట్లో కలిసి ఉంటున్నారు. రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రివేళ సుజాతకు తీవ్రమైన గుండె నొప్పి వచ్చి ఆమె మరణించింది. ఆమె చనిపోయిన వార్త మనోజ్కు తెలిసి కన్నీరు మున్నీరయ్యాడు. ఇక ఆ పని మనిషి రవలి, మనోజ్ ఇద్దరూ ఆ ఇంట్లో ఉంటున్నారు. అనుకోకుండా ఒకరోజు మనోజ్ తండ్రి అయిన శేఖర్ ఇంటికి వచ్చాడు. ఎరా కుంటోడా, మీ అమ్మ సచ్చిందంట కదా, నాకు నిన్న తెలిసింది. అది సచ్చిందిగా మరి నువ్వెందుకురా, నువ్వు కూడా సావు అంటూ ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. ఏయ్, ఎవరు నువ్వు, ఎందుకు అలా కొడుతున్నావు? ఏ, నువ్వెవరు? పని మనిషి పని మనిషిలో ఉండు.
మా కుటుంబ విషయాల మధ్యలోకి రాకు, నేను వీడికి బాబునే అంటూ అతన్ని కొట్టి, రేయ్, నువ్వు చచ్చేంత వరకు నేను ఇలా ప్రతిరోజు నిన్ను కొడుతూనే ఉంటాను, నువ్వు కూడా పోతే ఈ ఆస్తి మొత్తం నా సొంతమవుతుంది అని ఇంట్లోపలికి వెళ్ళాడు. అప్పుడు మనోజ్ ఏడుస్తూ మనసులో తన తల్లితో, అమ్మా, నాన్నొచ్చారమ్మా, చాలా రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చి ఎలా ఉన్నావని అడగకుండా నన్ను గొడ్డును బాదినట్టు బాదాడమ్మా, చూడమ్మా చాలా నొప్పిగా ఉంది. ఏడవకు బాబు, ఇలాంటి వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా శిక్ష విధిస్తాడు అని అతనిని ఓదార్చింది. అదంతా దయ్యంగా మారి చూస్తున్న మోహన్ తల్లి, అయ్యో భగవంతుడా, నువ్వు నా మొరని వినలేదు, నన్ను నీ దగ్గరికి తీసుకువెళ్ళవు, నా బిడ్డని తన తండ్రి చేత కొట్టిస్తున్నావు, ఇది నీకు ఎక్కడి న్యాయం దేవుడా అంటూ బాధపడసాగింది. ఆ మరుసటి రోజు మోహన్ తండ్రి మోహన్ దగ్గరికి వచ్చి, ఎర్ర కుంటుడా, బాగా తిని బలుస్తున్నావు, నీకు తిండి పెట్టడం మానేయాలి అంటూ అతన్ని కొట్టి, ఏయ్ చూడు, ఈరోజు నుంచి వాడికి తిండి పెట్టావంటే నీ తల నరికి గుమ్మానికి ఎలాడదీస్తా అంటూ ఆమెను బెదిరించాడు. రవళి మాత్రం అతని మాటలకు భయపడకుండా అతనికి భోజనం పెట్టింది. దాన్ని చూసిన శేఖర్ రవళిని కొట్టి మనోజ్ని కూడా కొట్టాడు. అమ్మా అమ్మా అంటూ పెద్ద పెద్దగా కేకలు వేశాడు. అతని అరుపులు విన్న అతని తల్లి దెయ్యంలా వాళ్ళ ముందుకొచ్చింది. శేఖర్ ఆమెను చూసి దెయ్యం దెయ్యం అంటూ అరిచాడు. అవును, దెయ్యాన్నే. నేను బతికున్నప్పుడు కూడా అలాగే చూశావుగా, ఇప్పుడు నా బిడ్డని ఒక దెయ్యంలాగా పీడిస్తున్నావు. నువ్వు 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 సుజాతవా? అవును, నా బిడ్డని ఆ విధంగా కొడుతున్నావు. అతడు నీకు కూడా బిడ్డే కదా. అవిటివాడని కూడా చూడకుండా పశువులుగా ప్రవర్తిస్తున్నావు. మన కుటుంబంతో సంబంధం లేని రవళిని కొడుతున్నావు. నువ్వసలు మనిషివన్న సంగతే మర్చిపోయావు. నీకు కావాల్సింది డబ్బే కదా. ఈ ఆస్తి మొత్తాన్ని తీసుకో, ఈ ఇంటిని మాత్రం వదిలేయ్. నా బిడ్డకు కనీసం ఉండడానికి నీడైనా ఉండనివ్వు, నీకు పుణ్యం ఉంటుంది అంటూ ఏడుస్తూ చెప్పింది. ఆ మాటలకి అతను తన మనసులో, నిజమే, నేను చాలా తప్పు చేశాను. నా భార్య చనిపోయి కూడా బిడ్డ కోసం దయ్యంగా మారి తన బాగు కోసం వచ్చింది. ఇప్పుడు కూడా నాలో మార్పు లేకపోతే తండ్రి అన్న పదానికే అర్థం ఉండదు అంటూ ఏడుస్తూ అతను, నన్ను క్షమించు, ఇక నేను ఎప్పుడూ ఇక్కడికి రాను అంటూ వెళ్ళిపోయాడు.
మోహన్ తన తల్లిని చూసి చాలా సంతోషించాడు. ఆ రోజు నుంచి తన తల్లి అతనితోనే ఉండి అతనికి సేవలు చేస్తూనే ఉంది. అలా వాళ్ళు ఎలాంటి బాధ లేకుండా హాయిగా జీవించసాగారు.